నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీలో చేరారు. ప్రజాగళంలో భాగంగా గోదావరి జిల్లాలోని పాలకొల్లులో పర్యటిస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు సమక్షంలో రఘురామకృష్ణంరాజు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనకు కండువా కప్పి చంద్రబాబు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఎంపీ రఘురామకృష్ణంరాజును మరోసారి ఆశీర్వదించాలంటూ ప్రజలను విజ్ఞప్తి చేశారు చంద్రబాబు నాయుడు. రేపు తీసుకోబోయే నిర్ణయానికి ప్రజలంతా ఆమోదం తెలిపి రఘురామను ఆశీర్వదించాలన్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో రఘురామకృష్ణంరాజు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే దానిపై ఎలాంటి ప్రకటన చేయలేదు. నరసాపురం లోక్సభకు కూటమి అభ్యర్థిగా బీజేపీకి చెందిన శ్రీనివాసవర్మను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆయన మార్పుపై చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. తప్పనిసరి పక్షంలో ఉండి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలోకి దించుతారనే చర్చ కూడా జరుగుతుంది. ఇకపోతే తెలుగుదేశం పార్టీలో చేరిన అనంతరం రఘురామకృష్ణంరాజు ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యారు. గతంలో తన ప్రాణాలకు ముప్పు వాటిల్లినప్పుడు కాపాడింది చంద్రబాబు నాయుడేనని కొనియాడారు. ఈ క్రమంలో తాను ఎప్పటికీ చంద్రబాబు నాయుడికి రుణపడి ఉంటానని ఎంపీ రఘురామకృష్ణంరాజు తెలిపారు. చంద్రబాబు వల్లే నేను మీ ముందు బతికున్నా, తెలుగుదేశం పార్టీలో చేరటం తనకు ఎంతో సంతోషంగా ఉందని ఎంపీ రఘురామకృష్ణంరాజు అన్నారు. ఈ సందర్భంగా టీడీపీ అభిమానులకు, జనసేన అభిమానులకు, బీజేపీ అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేశారు.